ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ఉండే లెఫ్ట్ ఓవర్ రైస్తో తాలింపు అన్నం చేసుకుందామండి. ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను లెఫ్ట్ ఓవర్ రైస్తో ఒక రెసిపీ చేసి చూపిస్తాను. రైస్ తోటి దానికి ఒక ఆనియన్ కావాలి, చిల్లీస్ అండి, టూ చిల్లీస్ కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు కావాలి. నేను నేనేం చేస్తానో అది చూపిస్తున్నాను, అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అండి ఇది. మూకిడి పెట్టేసుకున్నానండి, స్టవ్ కూడా ఆన్ చేశాను. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఆవాలు వేస్తున్నాను, అలాగే జీలకర్ర వేస్తాను, కొద్దిగా మినపప్పు కూడా వేసుకుందాం, అలాగే శనగపప్పు వేస్తున్నాను. కొద్దిగా మినపప్పు శనగపప్పు రంగు మారిన తర్వాత అప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిర్చి కూడా వేస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎంతమంది ఇది చేస్తారో కామెంట్లో రాయండి. పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేస్తున్నాను. ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఒక ఆనియన్ అది కూడా వేసేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటానండి. కొద్దిగా వాటర్ వేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాను. మూత తీసి చూద్దామండి. సాఫ్ట్ అయ్యాయి ఆనియన్. ఇప్పుడు అన్నం వేసేసుకుంటున్నాను. రైస్ ఉంది కదా, మిగిలిన అన్నం. హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం అండి. అన్నం మళ్ళీ హీట్ అవ్వాలండి, అయ్యేంత వరకు ఉంచుకుందాం. మూత పెడదాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. అన్నం వేడయ్యింది. అంతే అండి, తాలింపు అన్నం రెడీ అయిపోయింది. సింపుల్ అండి, ఈజీగా అవుతుంది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, తాలింపు అన్నం అయిపోయింది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో చెప్పండి. Thank you.